గడిచిన సంవత్సరం అంతా తన చదువు రకంగాను నా కుమార్తె చిన్న కుమార్తెని సువర్ణ గ్రేస్ని దేవుడు ఎంతో తన రెక్కల చాటున కాపాడి మరొక సంవత్సరం తొమ్మిదో సంవత్సరంలో ప్రవేశపెట్టాడు. ఈ సంవత్సరంలో దేవుని దయలోను ఆయన కృపలోను వర్ధిల్లేలాగా మీరు అందరూ ప్రార్థించండి. అయితే తనకు ఆరు నెలలప్పుడు ఈ ఎడం కాలు కాలు దగ్గర ఇంత నీటి బుడగలాగా పుట్టినప్పుడు బాగానే ఉన్నది. డిసెంబర్ నెలలో ఏడో నెల వచ్చింది అప్పుడు. అయితే చర్చికి వెళ్ళాము ఆదివారం రోజు. అప్పటి వరకు బాగానే ఉంది. స్నానం చేసాము. స్నానం చేసి చర్చికి వెళ్ళి పన్నెండు గంటలు అవుతుంది. ఇలా చూస్తే అప్పుడు కాళ్ళు ఈ ఇక్కడ పాదం దగ్గర ఇలా నీటి బుడగలాగా వాసిపోయింది. కాలిపోయిన బుడగ ఎలా ఉంటుంది అలా ఉంటుంది ఉన్నదన్నమాట. అప్పుడు ఏటి ఇలా వచ్చిందని కంగారు కంగారు పడిపోయి మా అమ్మకి చెప్తే ఏం కాదులేమ్మా, ఏదో దోమ ఏదో కుట్టుంటుంది అంటే నాకు టెన్షన్ వచ్చేసి అప్పుడు ప్రేయర్ అవ్వగానే పాస్టర్ గారికి వెళ్ళి చెప్పాను. పాస్టర్ గారు ఇప్పుడు వరకు బాగానే ఉంది, పుట్టినప్పుడు కూడా బాగానే ఉంది, ఇప్పుడు ఎందుకు ఇలా సడన్గా వచ్చిందని అడిగితే ఏం కాదులేమ్మా ఏమవ్వదని చెప్పారు. తర్వాత మా స్థానిక పాస్టర్ గారు అక్కడ విశ్వాసులందరూ ఆటో కట్టించుకొని వచ్చారు. ఆ రోజు ఇరవై ఐదు క్రిస్మస్ రోజు నైట్ క్రిస్మస్ ఉదయం వచ్చారు. అయితే అప్పుడు ఒక తీర్మానం చేసుకున్న ప్రభా, తెల్లవారేసరికి నా బిడ్డకి ఈ వాపు ఈ బుడగ అంతా తగ్గిపోయేలాగా సహాయం చేయండి. ఆ రోజంతా ఎంత కన్నీరు కార్చి ప్రార్థన చేసుకున్నాను. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళకున్నా ఏ అపాయం లేకున్నా నీ కృపలో భద్రపరచమని ప్రార్థన చేసినప్పుడు అప్పుడు దేవుడు ఉదయకాల సమయంలో ఏటి లేకుండా మామూలు పాలు ఉండేటట్లు సహాయం చేశాడు. తన కృపలో భద్రపరిచాడు. ఎంతగానో మెడిసిన్ లేకున్నా ఏ బాధ లేకుండా బుడగ లేదు, ఏ పుండు లేదు, చిన్న మచ్చ కూడా లేకుండా దేవుడు సహాయం చేశాడు. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. అయితే గడిచిన నెలంతా మేము ఊరు వెళ్ళడానికి అక్కడ నెల రోజులు ఉండడానికి దేవుడు కృప చూపించాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు. వెళ్ళేటప్పుడు ట్రైన్ ఎక్కినప్పుడు మేము రిజర్వేషన్ భోగి ఎక్కిపోయాము. భోగిలోన ఓపెన్గా ఉంటుంది, వెనక్కి వెళ్ళిపోతాం అనుకున్నాం. అది అది ఏసీ భోగి, మళ్ళీ వెళ్ళడానికి ఎక్స్ప్రెస్ అని మళ్ళీ అప్పుడే కదా ఆపారని మళ్ళీ దిగి ఇంకో పెట్టి ఎక్కాము. అందులో పిల్లలు ఎక్కిపోయారు, మా అక్కలు ఎక్కిపోయి లగేజ్ ఎక్కిపోయింది. అయితే నేను ఒక అడుగు పైకి వేసాను, అలా ట్రైన్ ఆగేసాడు. అలా కూడా ఒక కారు ట్రైన్లో ఉంది, ఒక కారు దేవుడంతా కాపాడాడు. మళ్ళీ ట్రైన్ ఆపాడు, మళ్ళీ దేవుడంతా సహాయం చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో స్వర్ణ పుట్టినరోజు స్టవ్ ఒకవైపు పని చేయలేదు, ఒకవైపు పని చేస్తుంది. తొందరగా అయిపోతుంది కుక్కర్లో వేసాను. రెండు రోజులు వచ్చింది.
మూడు రోజులు వస్తే ఆపేస్తున్నాను. అప్పటి వరకు అక్కడే ఉన్నాను. అయితే ఇలాగ బయటికి వెళ్ళాను అనమాట. అప్పుడే ఇలా కొలాయి నిండిపోయిందని కట్టేయడానికి వెళ్ళాను, కుక్కర్ పేలిపోయింది. పాస్టర్ గారు పిల్లలు ఇంట్లో ఉన్నారు, నేను బయట ఉన్నాను. అంత దేవుడు కాపాడాడు. తన చదువు భద్రపరిచిన, ఏ అపాయం జరగకుండా ఆయన కృపను ఎంతగానో భద్రపరిచి మన సజీవంగా ఉంచిన విధానాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. బిడ్డ దేవుని దయలోను మనుషుల దయలోను వర్ధిల్లేలాగా మీరు అందరూ ప్రార్థన చేయండి. ఆ పెద్ద బిడ్డ కోసం కూడా ప్రార్థన చేయండి. తనకు మంచి ఆరోగ్యం ఇచ్చినట్టు ఇప్పుడు హై స్కూల్కి వెళ్తుంది. దేవుడు మంచి వయసులో జ్ఞానములను తన తెలివి ఎందు బుద్ధి ఎందు ఏళ్ళు వచ్చినప్పుడు దేవుని కాపుదల భద్రత ఉండేలాగా తనకి దేవుని జ్ఞానం ఇచ్చేలాగా మీరందరూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నారని కోరుకుంటూ ఈ గొప్ప సాక్ష్యం దేవుడు దీవించిన.